సింధూర చెంచలమ్మ అన్న మాటల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. నేను ప్రేమించినంత ప్రేమగా ఎవ్వరూ ప్రేమించరు నిన్ను. మీ అమ్మా నాన్నని బాధ పెట్టకూడదు అని అలా మాట ఇచ్చావు కదా, నువ్వు నాతోనే ఉంటావు నాకు అది తెలుసు అని చెప్పేసి అనగానే సింధూర ఆలోచిస్తుండగానే చంటి అక్కడికి వస్తాడు. అమ్మాయి గారు ఏంటి ఆలోచిస్తున్నారు, ఎక్కువగా ఆలోచించకండి, తల నొప్పిగా వస్తుంది, మీకు ఏమన్నా పాలు కానీ జ్యూస్ కానీ తెమ్మంటారా అని చెప్పేసి అడగగానే వద్దు చంటి ఏమీ వద్దు, మీరు చెప్పిన తీర్పు వల్ల ఈరోజు మీరు చాలా గొప్ప స్థాయిలో ఉన్నారు, మీకు ఇంత తెలివితేటలున్నాయని నేను అస్సలు అనుకోలేదు అమ్మాయి గారు, మీరు చాలా తెలివిగలవారు, మీలాంటి మీరు చెప్పిన తీర్పు వల్ల ఇటు చెంచలమ్మ గారు సంతోషంగా ఉన్నారు, అటు మీ అమ్మ నాన్నగారు సంతోషంగా ఉన్నారు. ఇలా చాకచక్యంగా వ్యవహరించడం చాలా తెలివిగలను, కానీ నాకు అంత తెలివి లేదు అమ్మాయి గారు, నన్ను అందరూ పప్పు సుద్ద సుద్ద పూస అని చెప్పి తింగరోడు అంటారు, కానీ నాకు మీ అన్ని తెలివితేటలు కొన్ని అప్పుగా ఇవ్వండి అమ్మాయి గారు మీ తెలివితేటలు అని చెప్పేసి అనగానే సింధూర నవ్వుతూ ఉంటుంది. ఇదే అదేంటి అమ్మాయి గారు అలా నవ్వుతూ, చంటి నువ్వు తెలివిగలవాడే అని ఎవరన్నా తెలివి తక్కువనని ఎవరన్నారు తెలుసు, నువ్వు చాలా మంచివాడు, క చదువుకున్న వాళ్ళకు కూడా ఇంత సంస్కారం కల్మషం లేని మనసు ఉండదు, నువ్వు అంత మంచి మనిషివి, నువ్వు చాలా మంచివాడు చంటి, ఎప్పటికీ అలా అనుకోకు. అవునా అమ్మాయి గారు, నిజంగా నేను తెలివిగలవాన్నే మంచివాన్నా అని చెప్పేసి చంటి సిగ్గుపడుతూ ఉంటాడు. అమ్మాయి గారు ఏదేమైనా మీరు మహాలక్ష్మిలా ఉండాలి అమ్మాయి గారు. ఆ మహాలక్ష్మి పక్కన మీరు తల తలకు పూలు పెట్టుకొని నుదుట బొట్టు పెట్టుకొని గాజులు వేసుకుంటే అచ్చ మహాలక్ష్మిలా ఉంటారు. కాబట్టి మీరు ఎప్పుడు కలకలలాడుతూ ఉండాలి అమ్మాయి గారు, మీరు ఎప్పుడు ఇంతే సంతోషంగా ఉండాలి అని చెప్పేసి అయితే చంటి సింధూరాన్ని పొగుడుతూ ఉంటాడు. ఏంటి చంటి ఈరోజు కొత్తగా పొగుడుతున్నావు? ఆహా అలా లేదు అమ్మాయి గారు, ఈరోజు మీరు వచ్చిన తీర్పు వల్లే నాకు అలా అనిపించింది చెప్తున్నాను అంతే అని చెప్పేసి ఇక చంటి సింధూర చాలా సంతోషంగా కబుర్లు అయితే చెప్పుకుంటూ చంటి బాధని మనసులో ఉన్నదంతా చెప్తూ ఉంటాడు. సింధూర మాటలు విని నవ్వుతూ ఉంటుంది. అమ్మాయి గారు ఒకటి మాత్రం చెప్తాను, మీరు ఎప్పుడు సంతోషంగా ఉండాలి, దానికోసం నేను ఏమైనా చేస్తాను అని చెప్పేసి చంటి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక విజయమ్మ దగ్గరికి అయితే కే ధర్మయ్య ధర్మయ్య భార్య వస్తారు. ఎందుకు అంత ఆందోళన పడుతున్నారు? ఏమీ కాదు, మీ కూతురు పెళ్లి సంతోషంగా జరుగుతుంది. తను సింధూర ఇక గమనించారా, సింధూర్లో ఆ తెగింపు వచ్చింది. ఇంత ముందుకు భయపడేది, ఇప్పుడు పెళ్లి చేసుకుంటానని ధైర్యంగా చెప్పింది. కానీ అమ్మగారు ఆ చెంచలమ్మ గారు కనుసైగతోనే తన ఊరిని కట్టడి చేయగలరు. అలాంటి చెంచలమ్మ గారి చేత నా కూతురు నిలబడి తెగించి తిరగ పెళ్లి చేసుకోగలుగుతుందా, బ్రతకగలుగుతుందా అని చెప్పేసి అంటూ ఉండగానే ఈలోపే అవునమ్మ నాకు అదే బాధగా ఉంది అనగానే ఇక విజయమ్మ కూతురు ఇలా అంటుంది, చూడండి చెంచలమ్మ గారు చాలా మంచి మనిషి, తనకు మీరు అలా భయపడకండి, తను సింధూర జీవితం చాలా చక్కదిద్దుతుంది, ఆ నమ్మకం మాకుంది, మీరు భయం పడకండి అని చెప్పేసి చెప్పగానే విజయమ్మ సింధూర జీవితం బాగుంటుంది అన్న కాడికి బాగానే ఉంది, చెంచలమ్మ గురించి గొప్పగా చెప్తున్నావేంటి, తన గురించి నీకేమైనా తెలుసా అమ్మ? విజయమ్మ గురించి విజయమ్మ అలా అనగానే అమ్మ చెంచలమ్మ మీద ఉన్న నీ నమ్మకం నీది, అలాగే నా నమ్మకం నాది కదమ్మా, చెంచలమ్మ గారు చాలా మంచి మనిషి, మీరు భయపడకండి అని చెప్పేసి చెప్పగానే ఇక ధర్మయ్య ధర్మయ్య బయట బయటకు వస్తారు. వచ్చి ఆలోచి నాకెందుకో ఈ విజయమ్మ మనల్ని అడ్డు పెట్టుకొని చెంచలమ్మ మీద పగ సాధిస్తున్నట్టుంది, అందుకే నాకు భయంగా ఉంది అని చెప్పేసి ధర్మయ్య అంటాడు. అవునండి నా అవునండి నాకు కూడా అలాగే అనిపిస్తుంది అని చెప్పేసి సుశీల అంటుంది. అలా ధర్మయ్య ధర్మయ్య భార్య ఇద్దరు అయితే విజయమ్మ గురించి తెలుసుకోగలుగుతారు. ఇక ఇప్పటి నుంచి మనం జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి వాళ్ళు నిర్ణయించుకొని ఇంటికైతే వెళ్తారు. మరి ఇక విజయమ్మని ఈ పెళ్లి విషయంలో తన ఆచరణ ప్రకారం నడుస్తారా, లేకుంటే తనని దూరం పెడతారా, అసలు ఏం జరుగుతుంది అనేది మనకు ముందు ముందు ఎపిసోడ్లో తెలుస్తుంది.